పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలంలోని జూలకల్లు గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానం ఉన్న ప్రతి ఇంటిలో, ఖాళీ ప్రదేశాల్లో సోదాలు చేశారు. సత్తెనపల్లి D S P హనుమంతరావు ఆధ్వర్యంలో గురజాల డివిజన్లోని అన్ని పోలీస్ స్టేషన్లలోని సిబ్బందితో కలిసి గ్రామాలలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన ధృవీకరణ లేని ముప్పై ద్విచక్ర వాహనాలు, కత్తులు, వేట కొడవళ్లు, గొడ్డళ్లు, గడ్డపారలు, ఇనుప రాడ్లు, కర్రల్ని స్వాధీనం చేసుకున్నారు. జూలకల్లు గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
శ్రీగిరిపాడులో అయితే వాళ్ళు ఈ విధంగానే రాళ్లతో కొట్టుకొని ఒకరికొకరు తీవ్రంగా గాయపరుచుకొని బాగా ఒక అతను ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళాడు. ఒక్కొక్కరు గణపాలు, గుణపాలు, కత్తులు, ప్లస్ వాటితో పాటు కారం కారము కారం నీళ్ళలో చల్లి ఒక బాటిల్లో వేసుకొని దాంట్లో మళ్ళీ మైలతత్వం అనేటువంటిది కలిపితే అది కనుక చల్లితే వెంటనే బొబ్బలు వచ్చేస్తుంది. ఇంకా ఆ మంట తీవ్రమైన ఇదనమాట. అలాంటి ఆలోచనలతోటి ముందుకెళ్తున్నారు అక్కడ. అది ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మా మాచర్ల రూరల్ సిఐ వెల్దుర్తి ఎస్ఐ గారు ఇచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ మేరకు ఎస్పీ గారు అక్కడ చేపించారు. అది బాగా అవేర్ అయింది. ప్రజల్లో కూడా అది అవేర్ అయ్యే ఉద్దేశంతో ఈ ఊరు కూడా రీసెంట్ గొడవలు అయినాయి కాబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది.